ddc news కి స్వాగతం. బైంసా మరియు కుబీర్ సోయా కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకుని ప్రభుత్వ మద్దతు ధరను పొందాలని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. శనివారం బైంసా మండలంలోని మాటేగాం గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో మరియు కుబీర్ మండల కేంద్రంలో వ్యవసాయ మార్కెట్ నందు సోయా కొనుగోళ్లను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. బైంసా మండలంలో 18,000 ఎకరాల్లో, కుబీర్ మండలంలోని 17,000 ఎకరాల్లో రైతులు సోయా పంటను సాగు చేశారని, మార్కెట్లో ధర లేకపోవడంతోనే వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి కొనుగోలు ప్రారంభించినట్లుగా చెప్పారు. క్వింటాలకు 4,892 మద్దతు ధర ఉందని, 12% తేమతో తమ పంటను తీసుకుని వచ్చి అమ్మాలన్నారు. ప్రభుత్వం ఎకరానికి కేవలం 6 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేయడంతో రైతులు సమస్యను తెలియచేయగా ఎకరానికి 10 క్వింటాళ్లు కొనుగోలు చేసే విధంగా చూస్తానన్నారు. కార్యక్రమంలోని PACS chairman Devender Reddy, market director Gangacharan, vice chairman Chaketi Lakshmanna, PAPS PSS డైరెక్టర్లు, వ్యవసాయ శాఖ ఏడీఏ వీణా తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్ జోకాటిల్లా లేపు.
మంత్రికి నా పార్టీ తరఫున, నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్న మీ Kubeer mandal PSCC chairman, state market director, Markfed director సోదరులు గంగాచరణ్ గారు, వేదిక మీద ఉన్న స్థానిక తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, మార్క్ఫెడ్ ఎండి ప్రవీణ్ రెడ్డి గారు, అదేవిధంగా మన పిఎస్సిసి వైస్ చైర్మన్ గారు, మాజీ మండల అధ్యక్షులు వడ్నప్ నాగేష్ గారు, సావలి మల్లన్న గారు, వివిధ గ్రామం నుంచి వచ్చిన సర్పంచ్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, రైతు సోదరులు, కుబేర్ ప్రాపర్ నాయకులు అందరికీ పేరు పేరున, అఖిలపక్ష అంటారు దీనికి, పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో, మన రాష్ట్రంలో రైతులకు ఎటువంటి మోసపూరిత ధరలు దళాలు చేసి వ్యాపారస్తులు చేసి వాళ్ళకు అన్యాయం చేయొద్దని కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ప్రతి పంట మనం ఏదైతే పంట పండిస్తాం దానికి ఒక మినిమం సపోర్ట్ ప్రైస్ అని పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 200 నుంచి 500 రూపాయలు ప్రతి ధాన్యానికి మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర modi కేంద్ర ప్రభుత్వం పెట్టడం జరిగింది. ఈరోజు మనం సోయా కోసం పర్చేజ్ స్టార్ట్ చేస్తున్నాం. కొన్ని రోజుల్లోనే పత్తి కాటన్ ఏదైతే ఉంది దాన్ని కూడా కాటన్ కార్పొరేషన్ తరఫున పర్చేజ్ చేయబడుతుంది. ఎందుకంటే బయట వ్యాపారస్తులు చాలా తక్కువ ధర తీసుకుంటున్నారు. ఈరోజు మన సోయాబీన్ ధర బయట చూస్తే 4,500 ఉంది. గవర్నమెంట్ తరఫున 4,892, అంటే దాదాపు 4,900 ధర ఎంఎస్పి ప్రైస్తోని తీసుకోవటానికి గవర్నమెంట్ సిద్ధంగా అయింది. మిత్రులారా, మీకు గుర్తు, మీ కుబేర్ మండలంలో దాదాపు 50,000 ఎకరాల భూమి ఇక్కడ సాగునీరు అవుతుంది, పంట పెడతారు. అందులో 17,000 ఎకరాల భూమి సోయాబీన్ ఉంది. అంటే దాదాపు మనం ఉన్న ఎకరేజ్ భూమిలో 35% సోయా పంట ఉంది. నా రైతులకు నష్టం కావద్దు, రైతులకు ధర రావాలి, దళాలకు మోసపోవద్దు. ఇప్పుడు ఒక సోదరుడు పెట్టేవాడు 3% ఏదో కమిషన్ తీసుకుంటున్నాడు. ఆ పోవద్దని కేంద్ర ప్రభుత్వం ధర ఫిక్స్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వంకు పెద్దలు మార్కెటింగ్ శాఖ minister, agriculture minister Tummala Nageswararao గారికి ఒక్క నెల నుంచి పెడుతున్నా నేను, సార్ మా దగ్గర సోయా పంట ఎక్కువ ఉంది, 1,00,000 ఎకరాలు దాదాపు మా నియోజకవర్గంలో సోయా పంట ఉంది, మీరు ఖచ్చితంగా పర్చేస్ తొందరగా స్టార్ట్ చెప్పింది. బయట మార్కెట్లో రేటు తక్కువ ఉంది అంటే అయినా పటేల్ సాబ్ నేను ఖచ్చితంగా ఇస్తానని తొందరగా ఇచ్చిండు.
మీరు దళాలకు మోసపోకుండా ప్రతి ఒక్కరు కేంద్రంలో వచ్చి సోయా ఇవ్వటానికి సిద్ధంగా అండి. ఇక్కడ ఉన్న ఏ పార్టీ నాయకుడు కూడా కానీ ఖచ్చితంగా రైతులకు సపోర్ట్ చేసి కాటా కోసం కానీ బిల్లింగ్ కోసం కానీ మీరందరూ సహకరించాలా. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, రైతు అంటే అందరూ ఒకటే పార్టీ, రైతుల కోసం పార్టీ లేదు. అదేవిధంగా సోదరులు మన సిరిపిల్లి సర్పంచ్ రాజు గారు, మాలేగాం సర్పంచ్ శంకర్ గారు కూడా చెప్పడం జరిగింది. సబ్ సెంటర్ చాలా పెద్ద మండలి ఉంది మన నియోజకవర్గంలో, సబ్ సెంటర్స్ ఓపెన్ చేయాలని. దాని విషయం కూడా ఇప్పుడు గంగాచరణ్ గారు కొన్ని నామ్స్ ఉంటాయి, ఆ నామ్స్ ప్రకారం సబ్ సెంటర్ ఓపెన్ చేయడానికి నేను సహాయశక్తితో ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక్క ఎకరానికి 6 కుంటల్, ఈరోజు 10 కుంటల్, 9 కుంటల్, 11 కుంటల్ సోయా వెళ్తానని సోదరులు బంకబాబు కూడా చెప్పడం జరిగింది. దానికి 6 కుంటలు బజా 10 కుంటలు చేస్తా అంటే బాగా ఉంటుందని చెప్పడం.